Everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియో ఏంటంటే, మేము రీసెంట్గా ఫ్యామిలీ మొత్తం కలిసి చాలా రోజుల తర్వాత మ్యారేజ్కి వెళ్ళినాం. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత నెక్లెస్ రోడ్కి వెళ్ళినాం. అక్కడ ఎలా ఎంజాయ్ చేసామనేది వీడియో.
హలో, నడవండి ఇక పోదాం. హలో, సాసా ఆడుకో. నంది టూ సెకండ్స్ నా. టిల్లు ఎచ్చగుందా ఆడ? సాసా ఆ డాడీ దగ్గర కూర్చోపో. రా.
చెప్పి
ఇటు ఇయ్యు. మళ్ళీ ఇటు
శంకర్ వంటగాడు నుంచి పిల్లల తండ్రిని ఒకడు ఏమంటుంది తెలుసా?
ఇటు ఇరా.
అమ్మ నీ బాధ్యత ఈరోజు వదిలిపోయింది అన్న,
దాప సహస్రం
నీ బాధ్యత ఈరోజు అయిపోయింది అంటుంది పిల్లల తండ్రిని.
ఎవరు? ఆహా,
పిల్లల తండ్రి వచ్చి చేయకండి పోయిండు, నన్ను ఇలా పోయినా నేను ఇచ్చిన ఆయన వచ్చి
పిల్లల తండ్రా? అవునా?
సెకండ్ ఇచ్చి thank you అన్న. నేను వాళ్ళ తరపున అనుకున్నాను.
ఎయిట్ రా, ఇటు పడేసి అటు అటు ఉందిలే, కట్టలేదా?
అరే రోడ్డు పోకరా అయ్యా, నేను రోడ్డు మీద అయితే
తెచ్చుకో, నాడుకోపో.
పాక శాస్త్రం పాక బాల్ తేవాల్సిందే.
వీళ్ళు ఇంత కుదురుకుంటారని మనకెలా.
ఏం కుదురుట ఒకటే లొల్లి.
ఫ్రెండ్స్, ఒకప్పుడైతే చాలా గలీజ్గా ఉంటుండే ఏరియా మొత్తము, ఎటు చూసినా లవర్స్ రొమాన్స్ అంటూ. ఇప్పుడు అస్సలు అలాంటి వేషాలే లేవు. ఎటు చూసినా చాలా నీట్గా డిగ్నిటీగా ఉన్నారు. మళ్ళీ పోలీసులు కూడా చుట్టుపక్కల అంటే తిరుగుతూ ఉన్నారు. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే.
సరే మన ఆడున్న తాను తిరుగుతూనే
సో మీరు రీసెంట్గా ఎప్పుడు వెళ్ళారనేది కామెంట్ చేయండి. వెళ్ళకుంటే వెళ్ళి ఫ్యామిలీ తోటి మా అలాగే ఎంజాయ్ చేయండి, ఓకేనా?
నాకు నిద్ర వస్తుంది తండ్రి. స్వీట్ నేను రెండు తిని తిందామని తెచ్చుకుంటా, గోల్డ్లాగా దెబ్బేసింది.
నేను నాలుగు మూడు నాలుగు తిన్నాం ఫస్ట్ తింటే అన్నట్టు
ఏముంది, మిక్చర్ ఉంది తిను. మిక్చర్ ఉంది తిను.
ఇదేంటి ఇదేంటి?
తిను.
ఉరుకుతుండు తిరిగిగా
వాడికి ఇట్లుండాలి ఫ్రీగా ఆడుకొని.
నాకు
చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాం కదా, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా ఆడుకో.
కొద్దిసేపు అక్కడ రీల్స్, కొన్ని ఫొటోస్, ఎటు వెళ్ళినా మనకు ఫోటోలు పిచ్చి తప్పదు. ఇక ఫోటోలు రీల్స్ అవి తీసుకొని ఇక ఫ్యామిలీ మొత్తం మంచిగా ఎంజాయ్ చేసినాం. కాసేపు పిల్లల్ని ఆడిపించి ఇక అట్లనే ఇది ట్యాంక్ బండ్ కూడా చూసేసి కొన్ని ఫోటోలు దిగి అక్కడ పానీపూరి అది తినేసి ఇంటికి వచ్చేసినాం. వీడియో వచ్చేసి ఇంతేనండి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay.
Bye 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 bye.
Bye.